వికారాబాద్ ఘటనపై మంత్రి ponguleti hot కామెంట్స్ చేశారు. కొన్ని గంటల్లోనే దోషులను మీడియా ముందు పెడతామన్నారు. ప్రజలకు మంచి చేద్దాం అనుకుంటున్న అధికారులను, ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారని ఫైర్ అయ్యారు ponguleti. పింక్ కలర్ ముసుగు అడ్డు పెట్టుకుని కొందరు కుట్రలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. రైతుల ట్యాగ్ ముందు పెట్టుకుని విధ్వంసం చేసిందెవరో బయట పెడతామన్నారు ponguleti.
నిజంగా ప్రజల కష్టాలు తెలుసుకుంటాం, ప్రజలతో మమేకమవుతాం, ప్రజల కోసం ఉన్నదే ఇందిరమ్మ రాజ్యం. ఏదో ఒక ముసుగేసుకొని ముసుగు వెనకుండి అధికారులను ఏదైతే సామాన్య ప్రజల కోసం మంచి చేయాలని తాపత్రయపడే ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో ఉండి ఆ పింక్ కలర్ ముసుగేసుకొని ఆ ముసుగును అడ్డం పెట్టుకొని దౌర్జన్యానికి పాల్పడితే రైతులు అనే దానికి ఒక టైటిల్ ఇచ్చి రైతులు అనే పేరు ముందు పెట్టి ఆ ముసుగెనక ఎవరైతే నడుపుతున్నారో వారిని తప్పకుండా మీడియా ముందు అతి కొద్ది గంటల్లోనే ప్రవేశపెట్టబోతున్నారు.
వికారాబాద్ ఘటనపై మంత్రి ponguleti హాట్ కామెంట్స్ చేశారు. కొన్ని గంటల్లోనే దోషులను మీడియా ముందు పెడతామన్నారు. ప్రజలకు మంచి చేద్దామనుకుంటున్న అధికారులను, ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారని ఫైర్ అయ్యారు ponguleti. పింక్ కలర్ ముసుగు అడ్డుకు పెట్టుకుని కొందరు కుట్రలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. రైతుల ట్యాగ్ ముందు పెట్టుకుని విధ్వంసం చేసిందెవరో బయట పెడతామన్నారు ponguleti. వికారాబాద్ ఘటనపై మంత్రి ponguleti హాట్ కామెంట్స్ చేశారు. కొన్ని గంటల్లోనే దోషులను మీడియా ముందు పెడతామన్నారు. ప్రజలకు మంచి చేద్దామనుకుంటున్న అధికారులను, ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారని ఫైర్ అయ్యారు ponguleti. పింక్ కలర్ ముసుగు అడ్డు పెట్టుకుని కొందరు కుట్రలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. రైతుల ట్యాగ్ ముందు పెట్టుకుని విధ్వంసం చేసిందెవరో బయట పెడతామన్నారు ponguleti.